Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మేకల కాపరిని హత్య చేసిన ముగ్గురు యువకులు, హత్య చేసిన చోటే శవాన్ని పాతిపెట్టిన వైనం. గుజ్వాల్ లోకతాండా వంతెన మరమ్మతు పనుల్ని తక్షణమే చేపట్టాలి కలెక్టర్. గుడి ప్రాంగణంలో మొక్కలు నాటిన జిల్లా కలెక్టర్ ఆశీష్ సంఘాన్. ఘనంగా పోచారం భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలు, ప్రత్యేక పూజలు, కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించిన అభిమానులు. ఇక వివరాలకు వెళ్తే మేకల కాపర్ని హత్య చేసి అక్కడే పూడ్చిపెట్టిన ఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. స్థానిక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి గ్రామానికి చెందిన చిన్న మల్లయ్య అనే వ్యక్తి మేకలు, గొర్రెలు మేపుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నారు. చిన్న మల్లయ్యకు చెందిన గొర్రెల్ని అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు గతంలో దొంగలించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన గొర్రెలు, మేకలు మేపేందుకు వెళ్లిన చిన్న మల్లయ్య తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాలు పోలీసులు పరిశీలించగా చిన్న మల్లయ్య అనే వ్యక్తితో ఒక వ్యక్తి వెళ్తున్నట్టుగా ఉండగా అతనిపై అనుమానం రావడంతో పోలీసులు విచారణ చేపట్టారు. ముగ్గురు వ్యక్తులు కలిసి హత్య చేసినట్లు ఆ వ్యక్తి తెలిపారు. చిన్న మల్లయ్య అనే వ్యక్తిని మర్కల్ గ్రామ శివార్లోని మల్లన్నగుట్ట వద్ద హత్య చేసి పాతిపెట్టినట్లు ఒప్పుకున్నారు. దీంతో మంగళవారం సంఘటన స్థలానికి సదాశివనగర్ సీఐ సంతోష్ గౌడ్ ఆధ్వర్యంలో ఆ మృతదేహాన్ని వెలికితీశారు. అనంతరం అక్కడి మృతదేహాన్ని పోస్టుమార్టం చేశారు. ప్రస్తుతం ఆ ముగ్గురు నిందితులు పోలీసుల అదుపులో ఉన్నట్లు సదాశివనగర్ సీఐ సంతోష్ గౌడ్ తెలిపారు.
అన్న అన్న ఇది వెనకకి వెళ్దా వెనకకి వెళ్ళరా.
మిత్రమా, ఒక రెండు నిమిషాలు జరుగు. రెండే నిమిషాలు. ఓన్లైన్.
తీసుకొని అక్కడ పెడదాం అమ్మా. మేము అనుకుంటున్నాం కానీ ఎక్కువ మళ్ళీ
అక్కడ గడ్డ మీద పెడితే అయిపోతుంది కదా సార్.
లేదు మనం ఇప్పుడు ఓరు మన ఇప్పుడు ఓరు చేసి
ఒక పరదేశం
పైన మెల్లది జాగ్రత్తది, మెల్ల జాగ్రత్తది. తర్వాత ఏయ్ నువ్వేందా ఏయ్ వెనక కదా, ఎందుకు ఉరికొస్తున్నావు? నువ్వు పడతాను వస్తుంది కదా బా, వెనక పోయినావు మంచి ఉండాటి కదా, వెనక పోయి కూర్చున్నావు. నేను వస్తా సార్, నేను వస్తా సార్.
రెండు మూడు సంచులు ఎత్తుకొచ్చింది అంటే
పంపి
ముక్కలు పంపండి అబ్బా.
ఏ కాదు కాదు, ఒక్క నిమిషం, మెల్ల మెల్ల మెల్ల. ఏ ఇంకొకరు కావాలా బా? ఓయ్
ఇంకో వ్యక్తి కావాలా మళ్ళీ? ఇంకో వ్యక్తి కావాలబ్బా.
వచ్చలేదా?
నేను నేను అదే సైడ్ కాలు పెట్టుకొని సైడ్ తీసి మీరు కాలు పెట్టుకొని
సైడ్ కాలు ఉంటాయి అన్నారు, సైడ్ నుంచి మెల్ల మెల్ల.
లేకపోతే మట్టి మన లేదా?
సార్ ఇప్పుడు వాళ్ళ బ్రదరే సార్ అక్యూజ్ లో ఉన్నాడు.
మరి అది వేరే రాండి, ఆయన ఆయన
మీరు వద్దు, మీరు
నేను అదే అంటున్నా మళ్ళా.
వేరే వేరే
మీరు వెళ్ళండి. అంటే ఓన్లీ వీళ్ళు తీయడానికే, వీళ్ళు ఏం
అదే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మీరు చెప్పండి.
సరే సరే. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చారు, మేము పడతామని వచ్చారు, పడుతున్నారా?
చేత్తోటి అది చేత్తోటి అది
ఒక ముగ్గురిని పంపి
చిన్నగా మా సార్తోటి
ఫోటో తీసి వీడియో తీసి
ఇంకొద్దిగా ఇంకొద్ది
ఎవరు
ఈ బోల్ మీద ఈ బోల్ మీద
సెల్ నెంబర్ చెప్పు బాబు.
ఆ మూల మీద
పెట్టుకున్నాడు గ్లౌజులు, ఓన్లీ మాస్కులే ఇచ్చారు మాకు.
ఫోన్లు నాన్న కూడా ఏం కాదు.
సరే సరే, తీసుకొని రా, తీసుకొని రా, డాక్టర్ సాబ్ తొందర తీసుకొని రా.
పోతానా ఉంటారా అయిపోయేదాకా? మీటేనా మీటేనా? వచ్చిండు, ఇందాక వచ్చిండు అశోక్.
ఇవాళ తీసే వాళ్ళకి కావాలి ముగ్గురికి, అందరికంటే తీసే వాళ్ళకి ఇస్తాం.
తీసే వాళ్ళకి కావాలి కానీ అందరికీ
ఓకే, ఒకరు రండి. తర్వాత ఇంకొకరు మీ విలేజ్ సంబంధించి వాళ్ళు ఉంటే వాళ్ళు వస్తారు. ఒక సర్పంచ్, ఒక వీడీసీ.
అంజీబాబు అన్న అన్న వచ్చి వెనకకి వెళ్దా, వెనకకి వెళ్దా.
మిత్రమా, ఒక రెండు నిమిషాలు జరుగు. రెండు నిమిషాలు.
షాప్స్ కూడా క్లోజింగ్ టైమింగ్స్ మార్చిన ట్వెల్వ్ క్లోజ్.
ఈరోజు సదాశివనగర్ పిఎస్ పరిధిలోని చిన్న మన అడ్లూరి ఎల్లారెడ్డి గ్రామ పరిధిలోని మన కుర్మ క్యాస్ట్ సంబంధించినటువంటి జీర చిన్నమల్లయ్య గారు పంతొమ్మిది తారీఖు నాడు మిస్ కావడం జరిగింది. మన మేకలు కాసుకోవడానికి పోయి అతని సహచరునితో కలిసి వెళ్ళడం జరిగింది సాయిల్తోని. ఈ సాయిల్ ఏం చెప్తారంటే ఇంటికి వచ్చిన తర్వాత నాతోని రాలేదు, ఇతను పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయినాడు, మేకలు తీసుకురమ్మని అని చెప్తారు. నెక్స్ట్ డే కూడా సీసీ కెమెరాలు చూసేటప్పుడు ఈయన పక్కనే ఉంటాడు, కానీ ఈయన ఏందనేది చెప్పడం వల్ల ఆయన డౌట్ రావడం జరిగింది. ఆయన గట్టిగా అడిగేసరికి ఆయన డౌట్ పడి ఎక్కడికో వెళ్ళిపోవడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎక్కడికి పోయిండు ఇదంతా తీసుకోవడం వల్ల వాళ్ళు ఒక దగ్గర రివీల్ చేయడం జరిగింది, ఇట్లా అయిందని చెప్పడం వల్ల దాని టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా అతను ఇక్కడ మర్క మన మల్లన్నగుట్ట పరిసర ప్రాంతాల్లో చంపి పూడ్చిపెట్టినారన్న సమాచారంతో నిన్నటి రోజు సాయంత్రం సెక్షన్ ఆల్టర్ చేసి మర్డర్ కేసుగా మన ఎంఆర్ఓ గారికి రిక్వెషన్ ఇచ్చి ఈరోజు ఎంఆర్ఓ గారిని పంచుల సమక్షంలో పూడిగా మన మృతదేహాన్ని వెలికితీతకు తీసుకురావడం జరిగింది.
తర్వాత కొంచెం
దీనిపైన పూర్తి వివరాలు మళ్ళీ తెలియజేస్తాము.
అంటే ప్రాథమిక ఎంతమందిని గుర్తించారు ఇప్పటివరకు?
ప్రాథమికంగా వాళ్ళు ముగ్గురు ఉన్నారని చెప్తున్నారు. ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. తదనంతరం పోస్ట్ మార్టం అనంతరం ఏ విధంగా జరిగింది ఏందనే వివరాలు తెలియజేస్తాం.
ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండలంలోని చిన్న గుజ్జల్ లోక్తాండా వంతెన ఇటీవల కురిసిన వర్షాలకు కోతకు గురైంది. వంతెనపై ఇరుక్కున్న పొదలతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న కలెక్టర్ మంగళవారం వంతెనను పరిశీలించారు. వంతెనకు తక్షణమే మరమ్మతులు చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. వంతెన కోత గురి కావడంతో స్థానికులు నిత్యం ఇబ్బందులు పడుతూ ఉన్నారని అధికారులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. పూడికతీత మరమ్మతుల కోసం యాభై వేల రూపాయలను తక్షణమే అందజేస్తామని పంచాయతీరాజ్ ఏఈ ఎంపీడీఓలకు తెలిపారు. డెబ్బై ఐదవ వన మహోత్సవంలో భాగంగా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండల కేంద్రంలోని మార్కండేయ గుడి ప్రాంగణంలో ఏక్ పేడ్ మాకే నామ్ అనే కేంద్ర ప్రభుత్వ నినాదంతో కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తమ వంతుగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని విజ్ఞప్తి చేశారు. భావితరాల భవిష్యత్తు కోసం విరివిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. గాంధారి అటవీ క్షేత్ర సిబ్బంది ఆధ్వర్యంలో వెయ్యి మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో Yellareddy R D O Shri Prabhakar, F D O Sagar, Gandhari M R O Satish, Gandhari M P D O Rajeshwar, అటవీ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రుణమాఫీ సందర్భంగా ఎల్లారెడ్డి మండలంలోని రైతులకు రుణమాఫీ విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కుర్మా సాయిబాబా రైతులకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం మండలంలోని లక్ష్మాపూర్ గ్రామంలోని పలువురు రైతులతో కలిసి రుణమాఫీకి సంబంధించిన విషయాలను అడిగి తెలుసుకున్నారు. రుణమాఫీ విషయంలో బ్యాంక్ అధికారులు రైతులతో సహకరిస్తున్నారని, అయినా ఏవైనా ఇబ్బందులు తలెత్తితే తమ దృష్టికి తీసుకొస్తే రైతులకు సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. రుణమాఫీ ప్రక్రియకు సంబంధించి రైతులందరూ సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మదన్ మోహన్ కు కృతజ్ఞత తెలిపి తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. మాజీ మంత్రివర్యులు, మాజీ స్పీకర్ తనయుడు, నిజామాబాద్ ఉమ్మడి జిల్లా డీసీసీబీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మంగళవారం ఘనంగా నిర్వహించారు. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం నెమ్లి సాయిబాబా మందిరంలో పోచారం భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను నస్రుల్లాబాద్ మండల కాంగ్రెస్ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. అనంతరం పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పోచారం భాస్కర్ రెడ్డి పెద్దన్న పాత్రను పోషిస్తూ అన్ని రంగాల్లో తమ అభివృద్ధికి సహకరిస్తూ ఉన్నారని వారు పేర్కొన్నారు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం రామారెడ్డి మండల కేంద్రంలో నిర్మిస్తున్న గంగమ్మ వాగు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆర్ఎన్పీ అధికారులతో మాట్లాడి మరమ్మతులు చేయడం జరిగింది. ఎమ్మెల్యే ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. వీలైనంత త్వరలో బ్రిడ్జి పనులు పూర్తి చేస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. ఈ రోజు భారత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఇచ్చింది గాడిద గుడ్డు అని Neelam Ramesh, national coordinator all India Kisan Congress media సమావేశంలో మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని, బడ్జెట్లో తెలంగాణ ఊసే లేదని నీలం రమేష్ అన్నారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ హోదా, ఐఐఎం, ఎన్ఐడి విద్యాలయం, triple I T and medical college కాజీపేటలో railway coach factory, Palamuru Rangareddy ప్రాజెక్టుకు జాతీయ హోదా వంటివి కల్పించలేదన్నారు.
బడ్జెట్లో మన తెలంగాణ రాష్ట్రానికి పెద్ద సున్నా, అంటే ఒక గాడిద గుడ్డు మనకిచ్చింది.
ఎంతో నమ్మి వాళ్ళ ఓట్లేసి వాళ్ళ ఎంపీలు చేసిన మనకిద్దరు ఎంపీలు ఉన్న తెలంగాణ రాష్ట్రం నుంచి మన ముఖ్యమంత్రి గారు ఒక స్టెప్ ముందుకేసి రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు అనే నినాదంతో పెద్దన్న పో పాత్ర పోషించాలని నరేంద్ర మోదీ గారిని కోరినా వాళ్ళు మాత్రం విషపూరితంగా, అంటే వాళ్ళ మనసులో ఉన్న విషాన్ని చిమ్మగక్కి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ బడ్జెట్ కేటాయించకుండా మనం ఎన్ని అప్లికేషన్లు పెట్టినా, ఎన్ని మన కోరికలు కోరినా వాళ్ళు మాత్రం చేయాల్సింది చేసి ఈ బడ్జెట్ కేవలం ఒక బీహారు, ఒక ఆంధ్రప్రదేశ్ కోసము వాళ్ళ స్వార్థాల కోసం పెట్టుకుంటుంది తప్ప భారత బడ్జెట్లా లేదు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మనకు ఈ బడ్జెట్లో జీరోగా కేటాయించిన ఈ కేంద్ర ప్రభుత్వాన్ని తరిమి కొడదాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మేకల కాపరిని హత్య చేసిన ముగ్గురు యువకులు, హత్య చేసిన చోటే శవాన్ని పాతిపెట్టిన వైనం. గుజ్వాల్ లోకతాండా వంతెన మరమ్మతు పనుల్ని తక్షణమే చేపట్టాలి కలెక్టర్. గుడి ప్రాంగణంలో మొక్కలు నాటిన జిల్లా కలెక్టర్ ఆశీష్ సంఘాన్. ఘనంగా పోచారం భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలు, ప్రత్యేక పూజలు, కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించిన అభిమానులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine.
Audio Jungle.